కారు షెడ్డుకు పోయే సమయం వచ్చింది. ప్రజలు అర్థమైంది, ఓటేసినా, టీఆర్ఎస్ ఓటేసినా మురికి కాలువలో వేసినట్టు. ఎందుకు, ఏం లాభం? రాష్ట్రంలో లేరు, ప్రజలు వద్దనుకున్నారు. కేంద్రంలో పోయి మనకి ఎటువంటి పనులు చేస్తారు? ఏమన్నా మనకి డెవలప్మెంట్ తీసుకొస్తారా? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు పోటీ జరిగేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే. ఖచ్చితంగా రేపు జూన్ 3వ తారీఖు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అక్కడ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొకసారి నేను మీ అందరు తెలియజేస్తున్నాను. మీ మీ వాడల ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయా, లేక కేంద్రం నుంచి కట్టించే ఇల్లు ఉన్నాయా అని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి అని కోరుకుంటూ, రేపు ఇల్లులు కట్టించేది అప్పట్లో ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇల్లుల కింద కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా మళ్ళీ ఇల్లులు కట్టేది కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను తెలియజేస్తూ, రేపు జరగబోయే బహిరంగ సభ 30 తారీఖు అందరూ భాగస్వాములై సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మొత్తం మీరు చూస్తున్నారు, గత వారం రోజుల ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ రకంగా బీజేపీ నాయకులు సభలో మాట్లాడుతున్నారో దానికి అదే నిదర్శనం. కులాల పేరు పైన, మతాల పేరు పైన ఓట్లు అడిగే పరిస్థితులకి బీజేపీ ముందు నుంచి కుట్ర చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయినాక మరింత లోతుకు పోయి హిందూ ముస్లింల పైన డివైడ్ చేసి మరీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. ప్రజలు చైతన్యవంతులైనరు, ఈసారి బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా రేపు రానున్న ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీ అక్కడ కేంద్రంలో జెండా ఎగిరేస్తుంది. మా రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానమంత్రి చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్న 17 సెగ్మెంట్ల ఖచ్చితంగా మా సర్వేల ప్రకారం 12 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీకి రాబోతుందని మా సర్వేలు ఉన్నాయి. సో అన్ని విధాలుగా ఎలక్షన్లో మేము కష్టపడి మా క్యాడర్ అందరూ, నాయకులు, క్యాడర్లు అందరూ డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో 6 గ్యారంటీలు, రేపు రాబోయే ఇందిరమ్మ ఇల్లులో కానివ్వండి, రైతు రుణమాఫీ పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా మహాలక్ష్మి పథకం కింద అది 2500 రూపాయలు ఏదైతే మేము హామీ ఇచ్చినామో అవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య కారణం ఏంటంటే, మే 13వ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్ల భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 30వ తారీఖున మధ్యాహ్నం 2ంటికి జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్స్లో బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది. వారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్యులు, 7 నియోజకవర్గాల సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, రాష్ట్రాల నాయకులు, జిల్లా నుంచి నాయకులు అందరూ భారీ ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. దాని సందర్భంగా ఇవాళనే జమ్మికుంట గ్రౌండ్లో మేము అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకొని వచ్చాం. అన్ని వసతులు ఎండలో దృష్టిలో పెట్టుకొని కావాల్సిన అరేంజ్మెంట్స్ భారీ ఎత్తున మేము అన్నీ ప్రిపేర్ అవ్వడం జరిగింది. మా నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళని మేము కోరుకుంటూ, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కాకుండా హుస్నాబాద్ నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గాల నుంచి కూడా మనకు ప్రజలు అక్కడి నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు, ఎందుకంటే ఇది మొదటి బహిరంగ సభ ఏది మన కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో కాబట్టి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకుంటున్నాను.